నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య చాలా మంది భక్తులకి అమావాస్య మంచిదా కాదా? ఈ నెల 27న అమావాస్య గురుగారు.
ఓకే.
సో చాలా మంది ఏమైనా ఇల్లు చేరాలన్నా, ఏదైనా శుభకార్యం గురించి ఏమైనా చదివించాలి చెప్పాలన్నా అమావాస్య మంచిది కాదు, కీడు రోజు అంటుంటారు. సో ఇది నిజమే అంటారా?
అంటే ఇక్కడ ఒకటేనమ్మా, చెన్నై వాళ్ళకి అమావాస్య చాలా శుభదినంగా వాళ్ళు భావిస్తారు. శుభకార్యాలు ఆ రోజే ప్రారంభిస్తారు. వాళ్ళ పద్ధతి ఏంటంటే అమావాస్యని మంచి రోజుగా తీసుకొని గుళిక కాలాన్ని మంచిగా తీసుకుంటారు. గుళిక కాలం మనకి రాహుకాలం ఎలా ఉంటుందో గుళిక కాలం అలా ఉంటుంది.
అంటే గురుగారు
మీరు అక్కడ ఏదైనా సరే వస్తువు గుళిక కాలంలో కొంటారు, మళ్ళీ మళ్ళీ కొంటాం అనే భావంతో మళ్ళీ ఇంకోసారి కొంటాం. అందుకే అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే గుళిక కాలంలో బంగారం కొంటారు, మళ్ళీ వారు బంగారం కొనేంత స్తోమత పెరుగుతుంది అని. ఓకే, రాహుకాలం యాక్చువల్గా తమిళనాడు వాళ్ళది, మంది కాదు. మనం అడాప్ట్ చేసుకున్నాం, రాహుకాలం పాటిస్తున్నాం. మనకున్నది వర్జ్యము, దుర్ముహూర్తము ఇవి. మనం అమావాస్యని శుభంగా తీసుకోము, మనకి పౌర్ణమి శుభంగా తీసుకుంటాము.
అవును గురుగారు.
తర్వాత పాడ్యమి, విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి ఇవన్నీ శుభంగా తీసుకుంటాం. ఇక్కడ ఏంటంటే అమావాస్య చెడ్డదని కాదు, మీరు దేనికి ఉపయోగిస్తున్నారు అమావాస్య. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క లక్షణం, ఒక్కొక్క తిథి దేవత, తిథి నిత్యాదేవతలు అని ఉంటారు. నక్షత్రానికి కూడా అధిదేవతలు ఉంటారు. ఇప్పుడు అశ్విని అశ్విని దేవతలు, భరణీ నక్షత్రానికి యముడు. చాలామంది తెలియక భరణీ నక్షత్రం శుక్ర నక్షత్రం కదండి, అది మంచి ముహూర్తం పెట్టేసుకుంటారు. కాదు, యమధర్మరాజు అది ఇష్టాన్ దేవత, ఆ రోజు చేయకూడదు ఏమి కూడా. కృత్తిక అగ్ని, రోహిణి బ్రహ్మ, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అధిదేవతలు ఉంటారు.
అవును గురుగారు.
పుష్యమి నక్షత్రాన్ని అన్ని విషయాలకు వాడతారు కానీ పెళ్ళికి వాడరు. ఎందుకంటే అధిదేవత గురువు అవుతాడు, గురువు రెండో వివాహాన్ని ఇచ్చే కారకుడు అవుతాడు, అందుకని వాడరు పుష్యమి నక్షత్రం.
ఆహా.
అలా అమావాస్యను మనకు శాస్త్రంలో ఏం చెప్పారంటే ఇది మంచి చెడు అనేది కాదు ఇక్కడ ముఖ్యం. అమావాస్య నాడు అమ్మవారి యొక్క ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. లలిత అమ్మవారికి సంబంధించిన ఏ శక్తి దేవత సంబంధించిన ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అమావాస్య కనుక మీకు ఉదాహరణకి మంగళవారం పడింది అనుకోండి, ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అమావాస్య మంగళవారం పడింది ఈసారి, స్ట్రెంత్ ఎక్కువ. ఎవరైనా సాధనలు చేసేటువంటి వారికి చాలా మంచిది అమావాస్య. మంగళవారం పడ్డా, గురువారం పడ్డా, శనివారం అయినా ఆదివారం అయినా అమావాస్య పవర్ ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు చేసే సాధన వల్ల మీకు భగవద్ దర్శనం కూడా జరుగుతుంది. ఇప్పుడు మంత్రాన్ని తీసుకుంటారు చూసారా ఎవరి దగ్గర, గురువు గారి దగ్గర.
అవును గురుగారు.
మీరు కనుక అదే పనిగా మీరు కనుక ఆ మంత్రాన్ని కంటిన్యూస్గా కనుక మీరు అదే పనిగా చేయగలిగితే దర్శనం అనేది జరుగుతుంది. అమ్మవారి దర్శనం ఏ మంత్రం తీసుకొని చేసినా దర్శనం ఖచ్చితంగా జరుగుతుంది.
దర్శనం జరగదు అనే భావంతో చేస్తారు చాలామంది. మనకెక్కడ భగవంతుడు కనిపిస్తాడులే. కానీ మీరు పురాణాలు తీసుకుంటే ఖచ్చితంగా కనిపిస్తారు.
అలాంటప్పుడు నిజంగానే కనిపించారు కదా గురుగారు.
మీరు పురాణాలు చూడండి, అమ్మవారు దర్శనం ఇచ్చిందని. మనకెందుకు శివాజీ మహారాజుకు దుర్గాదేవి కత్తి ఇచ్చింది, ఖడ్గం ఇచ్చింది, తెలుసు కదా.
అవును గురుగారు.
ఎలా ఇచ్చింది మరి కనబడకపోతే? అంతే కదా. అలాగే చాలా వృత్తాంతాలు ఉన్నాయి మన పురాణాల్లో. 300 సంవత్సరాల క్రితం వరకు కూడా తిరుపతిలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి అక్కడ ఉండేటువంటి వాళ్ళతో మాట్లాడేవాడు, అక్కడ ఉండేటువంటి పురోహితులతో. కలియుగం పెరుగుతున్న కొద్దీ అమ్మ మనం ఇప్పుడు మాట్లాడడం మొదలు పెడితే ఈ ప్రజల యొక్క తత్వం ఎట్లా ఉంది, నువ్వు నాకు ఇది ఎట్లా చేస్తావా చేయవని చెప్పి పట్టుకుంటారు. కర్మలన్నీ తారుమారైపోతుంటాయి. వాడు అనుభవించాల్సిన కర్మ ఒకటి, ఇక్కడ పొందేటువంటి వరం ఒకటి అయిపోతూ ఉంటుంది. అలా అమావాస్య యొక్క ప్రత్యేకత ఏమిటి, పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏమిటి అనేటువంటి తీసుకుంటే, అమావాస్య ప్రత్యేకంగా మీకు నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఫామ్ అయ్యేటువంటి రోజు కూడా అమావాస్య. ఓకే, కాబట్టి ఎవరైనా అమావాస్య నాడు కనుక అమ్మవారికి బెల్లముతో కూడినటువంటి నైవేద్యం ఏదైనా పెట్టి, లేదా ఆ రోజు ప్రత్యేకంగా ఆ రోజు పొద్దున్నప్పుడు ఏమంటే మధ్యాహ్న సమయంలో 12 నుంచి 2 గంటల మధ్యలో స్వయం పాకం ఇస్తారు పితృదేవతలకి అని. అంటే చనిపోయిన వారి పేరు మీద, తండ్రి తాతలు ముత్తాతలు ఉంటారు కదా, వాళ్ళ పేరు మీద బియ్యము, 2 రకాల కూరగాయలు, లేకపోతే మనకి వంట వండుకోవడానికి ఉండే సామాగ్రి అంతా కూడా స్వయం పాకము అంటారు, దాన్ని ఇస్తారు.
అవును గురుగారు.
రెండవది ఏమిటి అంటే ఆ రోజు సాయంత్రం సమయంలో ప్రత్యేకంగా లలితా అమ్మవారి యొక్క స్తోత్రాలు పూర్తిగా చేయడం. మరికొంతమంది అమావాస్య నాడు లేదా పౌర్ణమి నాడు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 27 టైమ్స్ లలితా సహస్రనామాలు పారాయణం చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, ప్రత్యేకంగా అమావాస్య వల్ల మీకు వచ్చేటువంటి నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే పోయిందో, మీకు అసలు మీరు ఏం థింక్ చేస్తున్నారు, మీరు వెళ్తున్న రూట్ ఏంటి, మీరు ఎప్పుడూ కూడా మనిషి యొక్క జీవితం అనేటువంటిది మీరు తీసుకునే డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. Wrong decision it's right decision. మీ ఎదుగుదల కానివ్వండి, మ్యారిటల్ లైఫ్ కానివ్వండి, ఎవ్రీథింగ్. ఈ రాంగ్ డెసిషన్స్ అనేవి తీసుకోవడం తగ్గుతాయి అమావాస్య చేసినప్పుడు. ఎందుకు అలా ఎలా తగ్గుతాయండి అంటే, లలితా అమ్మవారి యొక్క ఎనర్జీ మనకి ఎప్పుడైతే ఉంటుందో మనకి నెగటివ్ ఎనర్జీ ఉండదు, గుర్తుపెట్టుకోండి.
అవును గురుగారు.
నెగటివ్ ఎనర్జీ వల్లే మనకి రాంగ్ డెసిషన్స్ ఏర్పడుతూ ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు పాజిటివ్గా ఉంటుంది. అంతదాకా ఎందుకమ్మా, ఇప్పుడు మీరు మనిషికి మత్తుగా ఉంది, ఇలా పడిపోతున్నాడు, అప్పుడు వెళ్ళవలసిన గమ్యానికి వెళ్ళలేకపోవచ్చు, మధ్యలో యాక్సిడెంట్ అవ్వచ్చు, that is negative energy అనుకోండి. కాదు, యాక్టివ్గా ఉన్నాడు, వెళ్ళగలుగుతాడు.
అవును గురుగారు.
ఓకే, అలాగే మనకి తెలియకుండానే మన చుట్టూ ఒక నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయి ఉంటూ ఉంటుంది. అవి ప్రత్యేకంగా అమావాస్య నాడు ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఆ సమయంలో ఒక స్పిరిచువల్ దీంట్లో ఉండగలిగితే అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మీరు చేస్తున్న స్పిరిచువల్ యాక్టివిటీ వల్ల దగ్గరికి రాదు.
అందులో ప్రత్యేకంగా ఈ లలిత అమ్మవారిది ఏంటంటే అన్ని శక్తులకి ఆవిడే ఆధారం, ఎటువంటిదైనా కానీ. సో అలాంటప్పుడు ఆవిడ్ని కాదనేది మీ దగ్గరికి రాలేకపోతుంటారు. ఆ రోజు చేస్తుంటారు, బెల్లము, కీరాలు, క్యారెట్స్ అన్నీ తినిపిస్తూ ఉంటారు. ఆ రోజు కాస్త గోశాలకు వెళ్ళి అక్కడ కొంచెంసేపు ఉండి రావడం. ఎందుకు అంటే గోవులో సకల దేవతలు ఉంటారు అంటూ ఉంటారు. సో సకల దేవతా స్వరూపం ఉన్నప్పుడు ఏంటి, మీకు అంతమంది దేవతలను ఒకేసారి పూజించిన ఫలితం. కాబట్టి అమావాస్య నాడు ఇవి చేయడం ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి దోషం పోతుంది. ఇంకోటి, అమావాస్య జననం కొంతమంది జరుగుతుంది. స్త్రీకి అయితే అమావాస్య జననం మంచిదే, లక్ష్మీదేవి పుట్టిందంటారు. కానీ పురుషుడు కనుక అమావాస్య జననంలో పుట్టినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి లైఫ్లో ఏదైతే ఎదగాలో ఎక్కడో ఆగిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని.
అవును గురుగారు.
మూన్ వీక్గా ఉంటాడు అమావాస్య జనంలో. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మెంటల్గా కూడా కొంచెం వీక్గా ఉంటారు, స్ట్రాంగ్గా ఉండరు. కొంచెం చిన్నపిల్లల తత్వాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న చిన్న విషయాలకి డిప్రెస్ అవుతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకే వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి మూన్ వీక్గా ఉంటే కనుక. అలా మూన్ వీక్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ అమావాస్య నాడు చేసేటువంటి పరిహారం చక్కగా పనిచేస్తుంది.
ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు అమావాస్య నాడు?
లలితా సహస్రనామాలు చేసుకోవడము, లేదా అమ్మవారి విగ్రహం మీ దగ్గర ఏదైనా ఉంటే దాని మీద లలితా సహస్రనామాలు కానీ, లేకపోతే మీకు తెలిసిన ఒక నామం ఏదైనా శ్రీమాత్రి నమః అనుకుంటూ అయినా అభిషేకం చేయడము, స్వయం పాకం ఇవ్వడం చెప్పాను కదా, గోశాలకు వెళ్ళి చేసుకోవడము, ఇవి ప్రధానంగా చేయాలి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది.
నిజంగా గురుగారు, కొంతమంది ఆడపిల్ల పుట్టినా మగపిల్లోడు కానీ అమావాస్య రోజు పుడితే అరిష్టం అని అంటుంటారు చాలామంది.
యా
ఇంకా ఏమైనా ఇల్లు చేరాలన్నా, ఏదైనా జాబ్ వచ్చి జాయిన్ అవ్వాలన్నా చాలామంది ఇది మంచి రోజు కాదని చెప్పి వదులుకుంటూ ఉంటారు అలాంటి మంచి మంచి ఆఫర్లు కూడా.
యా
సో ఇలా కరెక్టే అంటారా, లేకపోతే ఇది ఒక అపోహ అంటారా?
ఒకటేనమ్మా చెప్తానమ్మా, కొన్ని ఇంపార్టెంట్ రిలేటెడ్ సంబంధించిన వాటికైతే అమావాస్య నాడు ప్రారంభించకూడదు, గుర్తుపెట్టుకోండి. అయితే మీరు ముహూర్తం పెట్టుకునేటప్పుడు ముహూర్త బలం అని వేరే ఉంటుంది. అంటే మీరు దేని గురించి ముహూర్తం పెట్టుకుంటున్నారో దాన్ని ఆ భావం బాగుంది, ఆ గ్రహం పర్టికులర్గా బాగుంది, పంచగ్రహితం చేస్తే కూడా బాగుంది, అప్పుడు పర్లేదు. అయితే అమావాస్య మాత్రం అవాయిడ్ చేయమని చెప్పారు ముహూర్త భాగంలో కూడా. రెండవది, అమావాస్య నాడు పుట్టినంత మాత్రాన వాళ్ళకి ఏది కలిసి రాకూడదని ఏం లేదు. జస్ట్ మానసిక స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. కానీ మిగతా గ్రహాలు ఉన్నాయిగా, అమావాస్య నాడు చంద్రుడు ఒక్కడే వీక్, మరి మిగతా గ్రహాలు 2 ఛాయాగ్రహాలు, 6 నార్మల్గా గ్రహాలు ఉంటాయి. ఈ ఒకటి తీసేగా మిగతా 8 ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయనుకోండి, అమావాస్య పుట్టినా సరే ఏమీ కాదు, అంత భయపడాల్సిన పని ఏం లేదు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.